ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డా, సమస్యలతో ఉన్నప్పుడు నీకున్న విశ్వాసం ఏమిటో తెలుస్తుంది. నేను మీతో ఉన్నాను అని నీవు గ్రహించలేకపోతే కలవరపడడం జరుగుతుంది. నీ జీవితము అనే నావలో నీ బాబా ఉన్నాను అని అయినా కూడా అప్పుడు కూడా నీ జీవితంలో అనుకూలంగా లేని పరిస్థితులు, తుఫాను లాంటి సమస్యలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అయినా కూడా భయపడవలసిన పని లేదు. నేను నా బిడ్డలకు చెప్పేది ఏమిటి అని తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్, బాబావారు మనకు తెలియజేసే సందేశాన్ని. అయితే అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే కనుక తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బాబావారు సందేశం తెలుసుకుందామా మరి? ఇలా చెప్తున్నారు, బిడ్డా, నీ సాయినాథుని మీద విశ్వాసం కనుక ఉన్నట్టయితే మీరు ఎందుకు భయపడుతూ ఉన్నారు? విశ్వాసం లేనప్పుడు మీకు భయం కలగడం సహజం. కానీ మీకు తెలుస్తుంది కదా, నేను అన్నీ నేనే చూస్తున్నాను, అన్నీ మీ బాధ్యతగా తీసుకున్నాను అని ముమ్మారు చెబుతూ ఉన్నాను. సమస్యలు మిమ్మల్ని చుట్టినప్పుడు నీవు విశ్వాసం కలిగి ఉన్నావో లేదో అప్పుడు తెలుస్తుంది నీకే, నా మీద నీకు ఎంత మాత్రం విశ్వాసం ఉన్నది అనేది. అయినప్పటికీ కూడా నువ్వు నా బిడ్డవు కనుక నీ బాధ్యతను నేను తీసుకున్నాను కనుక ఆ సమస్యల మీదే నేను పోరాడతాను. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నీ జీవితంలో తుఫాను లాంటి సమస్యల లాంటి అలలను పరిష్కరించి నీ చుట్టూ ఉన్న సమస్యలను నెమ్మదిపరిచి నీకు విశ్రాంతిని, నెమ్మదిని, సమాధానమును తప్పకుండా ఇస్తాను. నీ బాబా కృప నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను తల్లి. అవును ఫ్రెండ్స్, నాకు తెలిసిన వారు నిన్న గురు పౌర్ణమి కదండి, చాలామంది కలుసుకుని మంచిగా బాబావారి విషయాలు చెప్పుకుంటూ ఉన్నాము. అయితే తనలో ఒకరు తనకు కలిగిన సమస్యను ఇలా పంచుకున్నారు. అదేమిటంటే, తను మొదటిసారిగా ప్రెగ్నెన్సీ ఎన్నో సంవత్సరాల తర్వాత మన సాయినాథుని కృప వలన కలుగుతున్నందుకు ఆనందించు సమయంలో ఎవరో ఇలా చెప్పారంటండి, ఇప్పుడు ఏదో ఒక రీజన్ వల్ల కానీ సమస్యల వలన కానీ చాలామంది ప్రెగ్నెన్సీలో చాలామంది కూడా పిల్లలు కడుపులోనే చనిపోతూ ఉన్నారు అని. అలా కాదండి, ఇంకో రకంగా డెలివరీ టైంలో అలా కాకపోయినా కూడా తల్లికైనా ఇబ్బందులు కలిగి ఎవరో ఒకళ్ళ ప్రాణం ఇబ్బంది పడడం జరుగుతూ ఉన్నది అంటూ కొంతమంది మాటలు తనకి చెప్పారంట, అన్నారంట. అవును ఫ్రెండ్స్, కొంతమంది అలా కూడా ఉంటారండి. అసలు ధైర్యం చెప్పవలసిన మన దగ్గర అనుకున్న వారే వాళ్ళు, మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కూడా కావాల్సిన అవసరం లేదు. మనం ఎంతో కావాల్సిన వారు అనుకుంటాం కదా. అలా మాట్లాడుతూ ఉంటుంటే మనకి ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది కదా. మన మేలు కొరకు చాలా సంతోషం, చక్కని బిడ్డతో నీవు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని సాయి బిడ్డలుగా మనం ఉన్నట్లు అందరూ ఉండరండి. మనం బాబావారి దగ్గర ఉన్నాం కాబట్టి మనం ఒక రకంగా ఉంటాం. కొంతమంది అలా మాట్లాడుతూ మనకు లేని భయాన్ని కూడా వాళ్ళ మాటల వల్ల మనం ఒక్కొక్కసారి ఆలోచనలో కూడా పడిపోతూ ఉంటాము. అలాగే పాపం తను కొన్ని రోజులు హాస్పిటల్లో చేరిందంట. అప్పుడు చేరగానే కింద ఫ్లోర్లో బిడ్డ పుట్టిన తర్వాత చనిపోయిందంట ఎవరో వేరే వాళ్ళు. ఇక నాకు చాలా భయం పట్టుకుందా. ఇంకా అయినా నాకు బాబా ఉన్నారు అని నేను కంపేర్ చేసుకుంటున్నా కూడా ఆ భయం నన్ను కుదురుగా ఉండనివ్వకుండా భయపడుతున్నాను. సాయినాథుడు నాకు కలలో అనుకోండి, దర్శనంగా కానీ ఏమైనా అనుకోవచ్చు, కలలో ఒక పాప కానీ బాబు కానీ అయి ఉండవచ్చు. ఆ బేబీని నేను ఎత్తుకున్నట్లుగా చూపించారు. ఆ బిడ్డను నేను హాస్పిటల్కి తీసుకెళ్తున్నట్లు, నేను ఎత్తుకున్నట్లుగానే నేను చూస్తూ ఉన్నాను కలలో. పర్లేదు, నాకు కానీ నా బిడ్డకు కానీ ఎటువంటి హాని కలగదు, ఇద్దరము ఆరోగ్యంగానే ఉంటాము అని బాబా నాకు చూపించారక్క. మళ్ళా రెండోసారి ఇలాగే కూడా ప్రెగ్నెన్సీలో కూడా మొదటిసారి పాప ఉన్నట్లయితే రెండవసారి చాలా ఎక్కువ మందికి ఏమనిపిస్తుంది అక్క, ఈసారి బాబు కావాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. అలాగే అవును ఫ్రెండ్స్, మనకు కూడా చాలామందికి అలా అనిపిస్తుంది కదా. అలానే నేను సాయినాథ నాకు బాబు కావాలి తండ్రి అని అందరము వేడుకున్నాము, మా ఇంట్లో వాళ్ళు కుటుంబ సభ్యులు అందరము. కానీ ఆ రోజు కూడా నా కల ఏమిటంటే, బేబీ పుట్టినట్లుగా కల వచ్చింది. అందరికీ చెప్పుకున్నాను కలలో ఇలా బేబీ పుట్టినట్లుగా కనపడుతుంది అని ఇంట్లో వాళ్ళతో. అయితే అందరూ అన్నారు, సరే బాబా ఏదనుకుంటే అదే జరుగుతుంది కదా, మనలో ఏముంటుంది, అయినా అసాధ్యాలను కూడా సుసాధ్యాలను చేయగల మన సాయినాథుడు అద్భుతం చేస్తారు అనే నమ్మకంతో నేను ఉన్నాను. కానీ ఇక 1 మంత్లో బేబీ పుట్టబోతూ ఉన్నప్పుడు కూడా అదే కల, సెకండ్ టైం బేబీ పుట్టినట్లు. బేబీ పుట్టిన తర్వాత ఇక ఇద్దరు అమ్మాయిలా, ఇద్దరు అమ్మాయిలా, ఇద్దరు అమ్మాయిలా అంటూ మళ్ళీ మొదలుపెట్టారు చుట్టుపక్కల వాళ్ళు కదండి. చాలామంది అలానే ఉంటారు ఫ్రెండ్స్. అలా మాట్లాడేవారు కూడా ఇంకా అలా ఇద్దరు అమ్మాయిలతో అంటూ ఉంటే, అందరూ అలా అంటూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది అక్క. బాబాకేమో నా మొర వింటున్నావా నా తండ్రి అని మేము సాయినాథునితో చెప్పుకుంటూ ఉంటే ఈ మనుషుల మాటలు చాలా గుచ్చుకుంటూ ఉన్నాయక్క అప్పట్లో చుట్టుపక్కల వాళ్ళు ఇలా మాట్లాడటం వల్ల అని చాలా బాధపడుతూ, నిజంగా కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఆ పాప అమ్మాయి చెప్పిందని కాదు కానీ అన్ని చోట్ల కూడా మన సమాజంలో జరుగుతుంది ఫ్రెండ్స్. ఇద్దరు ఆడపిల్లలేనా అని అంటూ ఏదో ఒకటి మాట్లాడి బాధ పెట్టేవారు ఉన్నారు. ఉండలేకపోతున్నాను, ఇక నా పరిస్థితి చూడక్క, 11 రోజుల తర్వాత ఒక చోట కూర్చుని బాధపడుతూ ఉన్నాను. పుట్టిన తర్వాత, పాప పుట్టిన తర్వాత ఎవరితోనూ నేను ఇక ప్రేమ ఉండలేకపోతూ ఉన్నాను. నేను ఒకలాంటి డిప్రెషన్లో ఉండిపోయాను. ఫోన్ చేసి కూడా అందరూ అడుగుతూ ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలంట కదా అని. ఆ మాటలే నన్ను అందరూ అలా అంటున్నారని బాధపడుతూ చిన్న పాపను పడుకోబెట్టేశాను. పెద్ద పాప ఆడుకుంటూ ఉంది. నాకు ఎంతో బాధ కలుగుతుందక్క, అందుకే నీకు నేను ఫోన్ చేశాను అని చెప్పింది ఫ్రెండ్స్. ఫోన్ లిఫ్ట్ చేయలేదంట నేను ఆ టైంకి. చేయకపోయేసరికి ఏం చేయాలో తెలియక మన saibaba సన్నిధి ఫాలో అవుతుంది తను రెగ్యులర్గా. అయితే తను అలా వీడియోలు పైకి క్రిందకి చూస్తూ ఒక వీడియోని క్లిక్ చేసిందంట. తనకు ఖచ్చితంగా జవాబు దొరుకుతుంది అనే నమ్మకంతో వింటూ వింటూ ఉన్నదంట. కరెక్ట్గా బాబావారు చెబుతున్నారక్క సందేశం నాకు చెబుతున్నట్లు అనిపించింది. బిడ్డ, అందరూ నిన్ను దుర్భాషలాడుతున్నారని చింతించకు, నీ బిడ్డలు ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి గొప్ప కీర్తిమంతులుగా నిలిపి నీకు ఎంతో సంతోషము ముందు ముందు నీవు పొందేటట్లు నేను నా రెండు చేతులు ఎత్తి వారిని ఆశీర్వదిస్తూ ఉన్నానమ్మా. నీవు ఎంత మాత్రము కూడా భయపడవద్దు. బాధించే వారికి నేను గొప్ప గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. నిన్ను బాధ పెట్టేవారు నీకు ఎప్పుడూ కూడా దూరంగానే ఉంచేటట్లు నేను చూస్తాను.
వారిని నీ
దగ్గరకు కూడా రానివ్వనమ్మా. నీకు విరోధంగా మాట్లాడు వారిని నేను దూరంగా ఉంచుతాను అంటూ సందేశం వచ్చిందక్క. వింటూ ఉన్నాను. ఆ మాటలు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. ఇప్పుడు ఎవరన్నా నన్ను ప్రశ్నించినా కూడా, అవును ఇద్దరు అమ్మాయిలు అయితే ఏమైంది, నా ఇద్దరు అమ్మాయిలు కూడా ముందు రోజుల్లో మీరు చూస్తారు కదా, షాక్ అయిపోతారు అన్న ధైర్యం నాలో వచ్చేసిందక్క. అవును, నా జీవితంలోనే సాయినాథుడు ఎంత ధైర్యాన్ని ఇచ్చాడంటే ఆ రోజు నేను ఎలాంటి ఆదరణ లేక మనుషులు అనే మాటలకి ఎంతగానో కృంగదీస్తూ ఉన్నప్పుడు సాయినాథుడు నన్ను తన సందేశం ద్వారా ఈరోజు చాలా హ్యాపీగా ఉండే విధంగా ఉన్నాను అని చెప్తూ ఉన్నప్పుడు మనం కోరుకునేది కూడా అదే కదా ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకరిని కించపరిచే విధంగా, ఎదుటివారి మనసు నొచ్చుకునే విధంగా మన ప్రవర్తన, మన చేష్టలు ఉండకూడదండి. అంటే ఇలా ఈ ఒక్క సమస్యనే కాదు, చెప్పుకుంది తను, కానీ చాలామంది చెప్పుకోని విధంగా ఉంటారు కదా, వారి సంగతి ఏంటి చూడండి. ఇంకా మరి ఇలా ప్రతి ఒక్కరికి సాయినాథుడు తమ సందేశం ద్వారా ఎంత ఊరటనిస్తూ తోడుగా నేను ఉన్నాను అని ఎప్పటికప్పుడు మనకు ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అయితే అలాంటి అనుభూతి, అనుభవము, విశ్రాంతి మనకు సాయినాథుని ద్వారా మనకు మన జీవితాల్లో అద్భుతంగా మార్పు జరుగుతూ ఉంది కదా. మరి మనం సాయినాథునికి ఎంతైనా రుణపడి ఉండాలి. సాయినాథుని నుండి ఇట్లా అద్భుతాలు మనం పొందుతున్న కొద్దీ కూడా మనలో తగ్గింపు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఆశీర్వాదం రాగానే సాయినాథునికి దూరమయ్యే వారిలో ఉండే లక్షణం ఏమిటో తెలుసా? కొంతమంది దూరంగా వెళ్ళిపోతారండి ఆశీర్వాదం రాగానే. నాకు ఆశీర్వాదం వచ్చేసింది కదా ఇక చాలు అని ఇంకా అనుకుంటారు. నిజంగా మనం సాయినాథుని అంటి పెట్టుకుని ఉన్నట్లయితే మేలు జరగగానే ఇంకా గట్టిగా పట్టుకుంటాము. సాయి బిడ్డలుగా ఎన్ని ఆశీర్వాదములు మేళ్ళు పొందినప్పటికీ కూడా సాయినాథునికి ఇంకా దగ్గర కావాలి కదండి. ఇది ఈరోజు మన సాయినాథుని సందేశం. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు గనక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబా వారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.